చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకి తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రే గెరా గెరా మూడు బట్టర్ చేశారు తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌంటర్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైల్కి పడి చావటే సార్ మర్యాదగా కూల్ సార్ ఇదిగో చూడండి

ఐస్కింగ్ యుర్సెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరినీ వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నా క్యాసెట్ క్యాసెట్ ఎందుకంటే ఆ దగ్గర ఉంది నువ్వు అమ్మాయిని కాపాడడానికి టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర లెట్స్ మేక్ అ డీల్ వెంకీ నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడికి తెలియదు కదా వాడికి ఆల్రెడీ మడతడిపోయింది తెలుసా ఓకే వెల్స్ మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలియదలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చినా అండి నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలి రా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ Give me the cassette. <laughs> సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ ఎక్కడ్రా టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తెలియక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా సరే నథింగ్ ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి యదవల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అని నేను ఒక దేవత ఎందుకు గుర్తు పెడతానో తెలుసా కట్ట ఐదు నిమిషాలు తెలుసా చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ఒక ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయింది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తను ఒకటే ఉంటుంది అక్కడికి వెళ్దాం ఆడున్నాడు సార్ క్యాసెట్ ఎక్కడ లేదు డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పాను కదా ఎనికి చెల్ చెప్పాలి మీకు ఏయ్ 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 ఏంట్రా కొడతావా కమాన్ ఆన్ నీకు ఫస్ట్ ఏం కాదు ఒక ఇన్వర్సి స్టూడెంట్ ని పర్సనల్స్ తీసుకోవడానికి ముద్రైవారు అది నాకు ఫ్రెండ్ అని చెప్పి చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోవడం దేశంలో పెద్ద ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదు ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ గోటే డిసైడ్ చేస్తున్నాను కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయద్దు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సిన్సిఆర్టీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నాకు అసలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్గా న్యూస్ చూడ వెంకీ మా ఎక్కడో చూసానని చెప్పాను కదా మా ఫ్లాట్స్లోనే చూసినప్పుడు అదే మే ఊరెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్లోకి వస్తుంది ల్యాక్టికప్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావటానికి ముందు లక్కడి కబ్బులోనే డీసీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చాను నాన్నా జూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలకి నేను ఇప్పుడే షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ రావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ల ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి నెంబర్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు హాస్పిటల్ పెట్రోల్ బంక్ మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ అమ్మా శ్రావణి శి you <laughs>

ఊరు ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి అనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాల మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు అన్నలేండి మన దేదాన్ని రావుండరాండి ఓ మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు ఇడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత ఇడికి అందరు భయపడతాడు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా అయ్యి ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మన తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనొద్దంటానానికి వస్తానంటే కడుపు నిండా తాగి ఎన్నాళ్ళైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం తిరగట్లేదు నీకేదో తిరిగితే నువ్వు మామూలాడువా అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశకాకి నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి హే గాయ్ ఐమ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నౌ ఎంత చెప్పండి ఇంగ్లీష్ లో

పాపం హిందే పాప తెలుగు రాకపోయినా ఏదో మాడ చేస్తా మన వాళ్ళు రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది మందు రావడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్లలు అంటే మన ఓ పద్ధతిగా